Nellore జిల్లా వైసీపీలో ఫైర్ బ్రాండ్ గా anil kumar yadav కు మంచి పేరుంది. ఆయన జగన్ కి అత్యంత సన్నిహిత నేతగా మెలిగారు. 3 ఏళ్ల పాటు జగన్ కేబినెట్ లో కీలకమైన జలవనరుల శాఖ మంత్రిగా ఆయన పనిచేశారు. ఇక వైసీపీ ఓటమి తర్వాత అనిల్ సౌండ్ తగ్గింది. ఆయన కనిపించడం లేదు అని వార్తలు కూడా వచ్చాయి. ఆయన సొంత వ్యాపారాలతో బిజీగా ఉన్నారని, చెన్నైలో ఆయన ఉంటున్నారని వార్తలు వినిపించాయి. ఈ నేపథ్యంలో ఆశ్చర్యకరంగా అనిల్ కుమార్ తాడేపల్లిలో ప్రత్యక్షమై వైసీపీ అధినేత జగన్ తో కలిసి ఫోటో దిగారు. దీంతో పాటుగా ఈ మధ్యనే వైసీపీ పునర్వ్యవస్థీకరించిన పీఏసీలో మెంబర్గా కూడా కీలక స్థానం దక్కించుకున్నారు. ఇక నుంచి రాజకీయంగా తాను చురుకుగా ఉంటాను అంటూ సంకేతాలు కూడా ఇచ్చారు. ఈ క్రమంలో ఆయన చాలా కాలం తర్వాత మీడియా మీటింగ్ ఏర్పాటు చేసి మరి నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మీదనే విమర్శలు చేశారు. ఆయన వల్లనే మైనింగ్ బిజినెస్ నెల్లూరులో దెబ్బతీసిందని డైరెక్ట్ అటాక్ చేశారు. వరుసగా మైనింగ్ కంపెనీలు మూతపడుతున్నాయని, తద్వారా నెల్లూరు జిల్లాకు రావాల్సిన ఆదాయం కూడా వందల కోట్ల నుంచి ఒక్కసారిగా పడిపోయింది అని అనిల్ సంచలన ఆరోపణలు చేశారు. ఇలా anil kumar yadav తన పాత ప్రత్యర్థిని మరోసారి కొత్తగా టార్గెట్ చేశారు. మొత్తానికి అనిల్ కుమార్ విపక్షంలో కూడా తనదైన రాజకీయంతోనే ముందుకు సాగుతున్నారు. అయితే ఇప్పుడు ఉన్న ఫలంగా పార్టీలో యాక్టివ్ కావడం, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిపై విమర్శలు చేస్తూ ఉండడం చూస్తుంటే అనిల్లో ఉన్న ఫైర్ మళ్లీ బయటికి వచ్చిందనే టాక్ వినిపిస్తోంది. చూడాలి మరి అనిల్ యాక్టివ్నెస్ పార్టీకి ఎంతవరకు యూజ్ కాబోతోందో.
Please subscribe Dot News.